ఉత్తరాంధ్ర విశాఖ అభివృద్ధి కోసం వైసీపీనే మళ్లీ రావాలి కావాలి అన్నది విశాఖ వాసుల అభిమతమన్నారు ఉత్తర నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి కేకే రాజు. అర్బన్ ఏరియాలో ముఖ్యంగా ఉద్యోగులు, విద్యావంతులు ఉన్న ప్రాంతాల్లో వస్తున్న ప్రజాస్పందన తమకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుందన్నారు. ఇరవై సంవత్సరాల తర్వాత ఉత్తర నియోజకవర్గానికి వేల కోట్ల పెట్టుబడులతో ఏర్పాటవుతున్న ఇనార్బిట్ మాల్, స్టార్ హోటళ్లతో మూడు వేల మందికి ఉపాధి లభించబోతుందన్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని పద్నాలుగో వార్డులో కార్పొరేటర్ అనిల్ రాజుతో కలిసి పర్యటించిన కేకే రాజు ప్రత్యర్థులు తమతో నేరుగా పోటీ పడలేక అడ్డదారులు వెతుక్కుంటున్నారని, ప్రజలకు అది అర్థమైపోవడంతో తమ మెజారిటీ పెరుగుతుందన్నారు కేకే రాజు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో పద్నాలుగో వార్డులో ఎన్నికల ప్రచారం జరుగుతుంది అనిల్ కుమార్ రాజు గారి ఆధ్వర్యంలో. ఈరోజు ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్ర ప్రజల దగ్గర నుంచి విశేషమైన స్పందన. ఈరోజు ఇదంతా కూడా అపార్ట్మెంట్స్, బిజినెస్ పీపుల్, ఎంప్లాయీస్ ఉండే ఏరియా. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, విశాఖపట్నం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు ఏకపక్షంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్తున్నారు. మేము గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతంలో గతంలో ప్రతి తలుపు తట్టి, ప్రతి గడప తొక్కి ప్రజల దగ్గర నుంచి వినతులు, విజ్ఞప్తులు స్వీకరించి ప్రతి సమస్య కూడా పరిష్కరించాం. ముఖ్యంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు వెచ్చించి హాస్పిటల్స్, స్కూల్స్, రోడ్స్, విద్యుత్ సమస్యలకు సంబంధించి, మంచినీటి సదుపాయాలకు సంబంధించి కల్పించాం. అంతేకాకుండా ఇరవై సంవత్సరాల తర్వాత, అక్షరాల ఇరవై సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పెద్ద ఎత్తున పదిహేను పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఎక్కడికి వెళ్ళినా సరే మీరు గెలుస్తారు, మేము గెలిపిస్తాం అని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తున్నారు. ప్రజలు ఏదైతే నమ్మకంతో, ఏదైతే అభిమానాన్ని చూపిస్తున్నారో వాళ్ళు రేపు గర్వపడే విధంగా అవకాశం కల్పించిన తర్వాత నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసం, ఈ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం వెచ్చిస్తూ, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం వెచ్చిస్తామని, అదేవిధంగా అందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ అతి పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, పార్లమెంట్ సభ్యురాలిగా పోటీ చేస్తున్న విద్యావంతురాలు గౌరవనీయ మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కూడా అవకాశాన్ని కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.